రాజకీయాల్లో ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, కానీ ఈ ధర్మవరానికి ఒక్కడే ఒక్కడు మీ యొక్క అభివృద్ధికి మీ యొక్క సంక్షేమానికి పాటుపడేది నేనొక్కడినే అని చెప్పేసి మీకు అందరికీ కూడా సగర్వంగా చెప్తున్నాను. ఏ రోజు మీకు తోడుగా మీకు అండగా ఏ ఒక్క కొడుకు నిలవలేరు. మనకు చాలా మంది వస్తున్నారు పోతున్నారు, వాడొక్కడు కాలు అసలు నడిచి కూడా మీ సందులో లేక రాలే. ఇటు ఇరవై కాళ్ళు ఇటు ఇరవై కాళ్ళు తిరుగుతా అంటారు. ఎందుకు తిరుగుతున్నా? కార్లు చూపించుకుంటే అదే మోజు నాకు అర్థం కాదన్నా. కార్లు చూపించుకుంటే ఏ మోజు నాకు అర్థం కాదు. వాళ్ళు ఆలోచించుకోవాల్సింది డబ్బులు సంపాదించుకోవడం కాదు, పది మంది జనాల్ని సంపాదించుకోవడం. ఆ జనాలు సంపాదించుకోలేనప్పుడు ఆ రాజకీయ నాయకుడిది అది ఒక బతుకు కూడా కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో మంది మనం ఎన్నో రెచ్చగొట్టే మాటలు మాట్లాడచ్చు, ఎంతో మందిని కవ్వింపు చర్యలు చేసుకోవచ్చు, కానీ మనం చివరిగా చూడాల్సింది ఆ పేదవారి జీవితాల్లో మనం ఏమాత్రం వెలుగు నింపామని చెప్పేసి ఆలోచించుకోవాలి. ఇప్పుడు చాలా మంది పార్టీలు మారినారు. కమల పార్టీ అంట, కమల పార్టీలో వస్తున్నాడంట. అది ఎందుకు వస్తున్నాడో ఏ విధంగా వస్తున్నాడో తెలియదు. ఏ దానికి వస్తున్నాడంటే డబ్బులు పెట్టి కొన్నాడంట. ఒకసారి మనకు చూస్తే రాప్తాడు నుంచి వచ్చింది, ఈడు చూస్తే కమలం నుంచి వచ్చింది, మనం చూస్తే నేను పద్దెనిమిది సంవత్సరాలు అవుతాను ధర్మవరంలో ఉండి. పద్దెనిమిది సంవత్సరాల్లో నేను ప్రతి గడప గడపకు వెళ్ళాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వెళ్ళాను, అధికార పక్షంలోనూ ఉన్నప్పుడు రోజు పొద్దున్న లేచిన నుంచి ఇంటింటికి వెళ్ళాను. మీ సమస్యలు ఏదో కనుక్కున్నాను, ఆ సమస్యలు తీర్చే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎవరే కానీ ఇప్పటికీ ఇప్పటికీ ఎన్టీ రామారావు సొంతగా పుట్టిన ఊర్లో, సొంతగా పోటీ చేసిన ఊర్లో, వాళ్ళ కొడుకు బాలకృష్ణ పోటీ చేస్తున్న ఊర్లో తాగునీళ్ళ సమస్యకి ఇబ్బంది పడుతున్నారు. కానీ మన ధర్మవరంలో ఆ తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. హాస్పిటల్స్ కట్టించడం జరిగింది, స్కూళ్ళు కట్టించడం జరిగింది, ఫ్లైఓవర్ లేపించడం జరిగింది, రిజర్వాయర్లు కట్టించడం జరుగుతుంది. ఏ రోజు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఈ రోజు మన నియోజకవర్గంలో లక్షా నాలుగు వేల ఇల్లు ఉంటే లక్షా నాలుగు వేల ఇల్లు ఉంటే తొంభై మూడు శాతం తొంభై మూడు శాతం అంటే తొంభై ఏడు వేల ఇళ్లకు సంబంధించి ఈ రోజు ఒకటి కాదు రెండు కాదు మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు మీ సచివాలయంలో పోయి చూసుకోండి, ఒక్కో సచివాలయానికి నలభై కోట్లు ముప్పై కోట్లు ఇచ్చినాం. ఇంతకుముందు ఆ లెక్కంతా ఎవరు తిన్నాడో అని అడుగుతున్నాం. ఈ రోజు పేదవాడికి అందించే డబ్బులు గతంలో ఎవరి జేబులో లేకపోయినాయని అడుగుతున్నాను. మీ ఊరు మీ వార్డులో ఉన్న తెలుగుదేశం నాయకుడు జోబీలో లేకపోయినాయి, వాళ్ళు తిన్నారు ఈ లెక్కంతా. ఈ రోజు ఆ లెక్కంతా పేదవాడికి ఇవ్వడం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, పేదవాళ్లకు తోడుగా ఉండే కార్యక్రమం చేస్తున్నాం.
ప్రతి ఒక్కటి కూడా జరుగుతున్న అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, మీకు ఇచ్చే గూడులో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నాది ఒకటే స్వార్థం. ఎవడే వంద వెయ్యి సంవత్సరాలు బతకడు, కానీ బతికినంత కాలం ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించిన ఆ ప్రజలకు అభివృద్ధి చేసి చూపించాడా లేదా అని. ఎక్కడ ఏ అభివృద్ధి జరిగినా, ఏ సంక్షేమం చూసినా దానిలో ఒకటే ఒక పేరు ఉండాలి, ఆ పేరు కేతిరెడ్డి ఉండాలని చెప్పేసి నా స్వార్థం. ఆ కేతిరెడ్డి పేరు ఉండాలనే స్వార్థంతోనే, ఆ కేతిరెడ్డి అభివృద్ధి చేశాడనే ఒక స్వార్థంతోనే ఈ రోజు ప్రతి గడపకు నొక్కుతున్నాను. ప్రతి ఒక్కటి కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో ఈ రోజు మన నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందుతా అంటే మీరందరూ కూడా ఆలోచించాలి. గతంలో లేని అభివృద్ధి ఈ రోజు ఏ విధంగా జరుగుతుంది, ఒక ఎమ్మెల్యే ఏ విధంగా తిరిగి ఈ రోజు ఆ అభివృద్ధిని సాధించినాడని చెప్పేసి చూడాలి. మీ అందరినీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీ సంఘంలో ఉన్న వాళ్ళు, మీ మహిళలు అందరూ కూడా మాలో ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ రోజు ప్రతి ప్రతి సభ్యురాలికి, ప్రతి కుటుంబానికి కూడా ఎన్నెన్ని లక్షల రూపాయలు ఇచ్చాం. ఒకవైపు మీరు కష్టపడుతూ సంపాదించిన డబ్బుతో పాటు ఈ డబ్బులు మీ తోడుగా మీకు ఏ విధంగా ఉపయోగపడినాయో ఆలోచించుకోండి. ఏ విధంగా మంచి చేసే కార్యక్రమం చేశామో ఆలోచించుకోండి. ఇది మీరు ఆలోచించుకోవడమే కాదు, మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఆలోచించుకోవడమే కాదు, రేపొద్దున రేపొద్దున ఈ మూడు పార్టీలు కలిసి చాలా విధంగా మనల్ని మభ్యపెట్టి మోసం చేయడానికి మన దగ్గరికి వస్తాయి. మూడు సిలిండర్లు అంటాయి, ముగ్గురు పిల్లల్ని కనండి అంటాయి, ఎంతమంది పిల్లల కంటే అంతమంది కంటాయి ఇస్తామంటారు. నీ కొడుకు మాత్రం కల్లే, నువ్వు ఊర్లో వాళ్ళ పిల్లలందరినీ కను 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 అంటారు. ఇది ఒక ఒక ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు మాట్లాడాల్సిన మాటలను అడుగుతున్నాను. ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన మాట నేను ఇప్పుడు స్పీచ్ లో చూశాను. స్పీచ్ లో చూసినప్పుడు వాళ్ళు ఏమి మరి మాట్లాడాలి, మా ప్రభుత్వం వస్తే మీకు అందరికీ కూడా గుడ్డలకి తీసుకొని కొడతాను, గుడ్డల్లో కొడతాను, డ్రాయర్లతో నిలబెడతాను. వాడు లోకేష్ గారు ఎప్పుడు అనేది ఏంటంటే, మనం ఇన్నేళ్ళుగా మన పని మనమే చేసుకుంటా పోతా అంటే ఈ రోజు వచ్చి అతను మన పని కూడా అతనే చేస్తానంటున్నాడు. ఏ పని అదే? కూర్చోబోయిచ్చే పని. ఇంత పెద్దగా మనకి చేత కదా. ఈ ఒక్కడే మాట, మీ అందరికీ ఉచ్చబోయించే బాధ్యత లోకేష్ తీసుకుంటాడు అనేసి.
అది అతను చెప్పేది. ఇంకోసారి ఏమంటాడు, కడ్రాయలతో నిలబెడతానంటాడు. బట్టలు ఇప్పి ఇది మొగోళ్ళను కడ్రాయలతో తిప్పేది, ఈ బట్టలు ఇప్పి తిప్పే ఈ మోజేదో మాకు అర్థం కాలే. అంటే ప్రకృతి వైపరీత్యం ఏమో, లేదంటే బ్రహ్మం గారు ఏడా చెప్పలేదు, చెప్పినాడు ఏడన్నా బట్టలు ఇప్పి మొగోడు మొగోడు మీద మోజు పడేది. ఇది కలికాలం పోయే కాలం అంతా ఇదంతా. అంటే వీళ్ళకి ఇంతవరకు ఏది చెప్పలేము. మన ఊర్లో కూడా పాదయాత్ర చేసుకుంటూ పోయినాడు, నన్నేదో తిట్టుకుంటూ పోయినాడు. కానీ ఇక్కడ సమస్యల గురించి, ఇక్కడ ఇబ్బందులు కానీ, ఇక్కడ ప్రజానికానికి ఏం కావాలో గురించి ఎక్కడ మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళకు పోయేటప్పుడు ఆ ప్రజానికం గురించి ఇక్కడ ఉన్న సమస్యలు ఏమే కానీ అతనికి అర్థం కావు. ఇక్కడ ఏ సమస్యలు వాళ్ళకి చెప్పేవాళ్ళు. ఏ రాజకీయ నాయకుడు కూడా సమస్యల గురించి ఒక ఎమ్మెల్యేనే ఇంటింటికి వచ్చి నీకేముంది అయ్యా, నీకే సమస్య ఉంది, నీకే బాధ ఉంది, ఏ ఇబ్బంది ఉంది అని అడుగుతా అంటే ఇంకా వాళ్ళకి పోయి చెప్పుకునేది ఏముంటుంది? వాళ్ళే రెండు రోజులు ఉంటా అంటారు, పోతా అంటారు. మీరు కూడా ఆలోచించండి. నేను నేను మా నాన్నగారు నేను మా నా మా నాన్నగారు ముప్పై సంవత్సరాలుగా ధర్మవరం అంటి పెట్టుకునే ఉన్నాం. ఒక రెండు వేల నాలుగులో తప్ప ఒక రెండు వేల నాలుగులో తప్ప పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారి మా నాన్న ఇక్కడ పోటీ చేసినాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నేను నాలుగోసారి ఇక్కడ పోటీ చేస్తున్నా. ఇక్కడ నేను నాలుగోసారి పోటీ చేస్తున్నా. అవతల నుంచి పార్టీలలో మారుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు. ఎవరు ఇక్కడ ఇక్కడున్న జనం యొక్క జీవనం గురించి ఆలోచించలేదు. ఇక్కడ ప్రజలకు ఏం కావాలో ఆలోచించలేదు. ఇక్కడ ఇల్లు కావాలో ఎంతమంది కావాలో, ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ మగ్గం చేస్తూ బతుకుతున్న వాళ్ళు ఎంతమంది పరిస్థితి ఉన్నారు, బేల్దారి పని చేస్తూ ఎంతమంది ఉన్నారు, ఈ సమస్యల గురించి ఎవడు మాట్లాడుతున్నారు. ఇక్కడ పిల్లలు స్కూల్లో లేకపోతే ఆ బడులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇక్కడ పిల్లలకు ఇక్కడ ఉన్న వాళ్ళకు హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ప్రజానీకానికి మంచి చేయాలనే నాయకుడు ఎవడైనా ఉన్నాడా లేదా అనేది ఎవడు ఆలోచించరు. వాళ్ళు ఆలోచించేదంతా ఇప్పుడు నూరు కోట్లు పెట్టుకొని ఎందుకు రావాల్సింది వస్తుంది? ఏం బెల్లం ఉంది ధర్మవరంలో నూరు కోట్లు పెట్టుకొని టికెట్ కొనుక్కొని రావాల్సింది అంటే ఇక్కడ ఆ విధంగా డబ్బులు పెట్టుకొని వస్తే ఇక్కడ మళ్ళీ దోపిడీ చేసుకుని ఆ నూరు కోట్లు చెల్లు చేసుకోవడానికి. మీరందరూ ఆలోచించుకోండి, ఎందుకు ఈ నియోజకవర్గంలో ఆ విధంగా ఎంటబడుతున్నారు? అట్లా రాప్తాడోళ్ళు కావచ్చు, ఇక్కడ సూరి కావచ్చు, ఎందుకు మంచి చేయలేకపోయినారు? రాప్తాడోళ్ళు కూడా శ్రీరామ్ కూడా నేను అడుగుతున్నాను, వాళ్ళ అమ్మ నాయన ఇద్దరు మంత్రులుగా ఉన్నారే, ఇద్దరు మంత్రులుగా ఉన్నప్పుడు మా ధర్మవరానికి ఏం చేయలేకపోయినారే? ఏమైనా చేశారు ఈ ప్రాంతంలో అంటే ఎవడైనా మాట్లాడితే వాళ్ళని చంపుకుంటా పోవడం తప్ప వేరేది ఏమైనా చేశారా అని అడుగుతున్నాను.
అక్కడ పోయి రాప్తాడు నియోజకవర్గంలో పోయి అడగండి, దగ్గర దగ్గర యాభై తొమ్మిది అరవై గ్రామాలకు సంబంధించి ఇప్పటికీ కూడా రోడ్లు లేవు అక్కడ. వాళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యే, అమ్మగారు ఎమ్మెల్యే, అందరు ఎమ్మెల్యేలే ఉన్నారు. ఎందుకు ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయలేకపోయినారు? వాళ్ళకి అభివృద్ధి సరిపోదు, కేవలం రక్త పేర్లే పారించాలా అని చెప్పేసి, కేవలం భయంతోనే బెదిరించుకునే రాజకీయం చేయాలా అని చెప్పేసి. సూర్య కూడా నేను అడుగుతున్నాను, ఎందుకు నువ్వు ఓడిపోయిన ఇరవై రోజుల్లోనే ఇక్కడ నుంచి పారిపోయినావు? ఎందుకు ఈ ఓడిపోయిన ఇరవై రోజుల్లోనే నువ్వు పార్టీ మారాల్సి వచ్చింది? నీకు ఏ కష్టం వచ్చిందని మారినావు? నిన్ను ఎవడైనా బెదిరించినాడా? నిన్ను నీకు ఎవడైనా ఇబ్బంది పెట్టినాడా? ఎందుకు మారాల్సి వచ్చింది? మళ్ళీ ఎలక్షన్స్ టైంలో ఎందుకు రావాల్సి వచ్చింది? ఏం చేయడానికి కాదు. నువ్వు వదిలిపెట్టిపోతే, నువ్వు తెలుగుదేశం కార్యకర్తలందరినీ వదిలిపెట్టిపోతే నాలుగున్నర సంవత్సరాలు ఎవరికే కానీ ఒక్కరి మీద కూడా ఈగ వాలుకోకుండా వాళ్ళందరికీ కూడా సంక్షేమం ఇచ్చామో లేదో అని అడగండి. మేము చేసే కార్యక్రమంలో మీరు మా వాళ్ళ మీ ప్రభుత్వంలో